కేవలం 30 ఏళ్లు పాలించిన ఢిల్లీ సుల్తానేట్ చరిత్రలోనే అత్యంత నాటకీయమైన, వివాదాస్పదమైన పరిపాలనగా నిలిచింది. అధికారం కోసం తన సొంత మామ, వృద్ధ పాలకుడు అయిన జలాలుద్దీన్ ఖిల్జీని మోసపూరితంగా హతమార్చి సింహాసనాన్ని చేజిక్కించుకున్న Alauddin Khilji పాలనతో ఈ వంశం ప్రారంభమైంది. అతడి పాలన హింస, మొండి ధైర్యం మరియు అసాధారణ సంస్కరణల కలయిక. అల్లావుద్దీన్ అత్యంత ముఖ్యమైన చర్యలలో ఒకటి మంగోలుల దాడిని తిప్పికొట్టడం. దీనికోసం అతడు పెద్ద శాశ్వత సైన్యాన్ని ఏర్పాటు చేసి సైనికులకు తక్కువ ధరలకే ఆహారాన్ని అందించడానికి కఠినమైన మార్కెట్ సంస్కరణలు ప్రవేశపెట్టాడు. దీని ద్వారా ధరలను ప్రభుత్వం కఠినంగా నియంత్రించేది. అతడి గొప్ప సైన్యాధిపతి Malik కపూర్ సహాయంతో అల్లావుద్దీన్ డెక్కన్ మరియు సుదూర దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేసి వరంగల్ వంటి రాజ్యాల నుంచి భారీ సంపదను ఢిల్లీకి తరలించాడు. ఇది ఢిల్లీ సుల్తానేట్ అధికారాన్ని భారతదేశంలోని దాదాపు ప్రతి మూలకు విస్తరించింది. కేవలం 30 ఏళ్లలో ఈ రాజవంశం భారతదేశంలో సైనిక శక్తిని మరియు పాలనా సామర్థ్యాన్ని కొత్త శిఖరాలకు చేర్చింది. ఈ చరిత్ర మీకు ఆసక్తికరంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.